నమస్తే, నేను Bose Kommuri. కార్యకర్తలు కొంపముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి కారణం అందరికీ తెలుసు. అసెంబ్లీకి వచ్చారు, అంటే వెంటనే వెళ్ళిపోయారు. అసెంబ్లీకి వచ్చి ఖచ్చితంగా మా జగనన్న ఎరగదేస్తాడు, ఉతికి ఆరేస్తాడు మొత్తాన్ని. ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, బీజేపీ మొత్తం కలిసి తప్పుడు ప్రచారం చేశారు. అంటే కార్యకర్తలు నమ్మేటువంటి మాట వాటన్నిటినీ కూడా అసెంబ్లీకి వెళ్ళి మా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కడిగేస్తారు, మొత్తం మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది, వెంటనే వైసీపీ పార్టీ మంచి ప్రజల్లో పుంజుకుంటది అనేటువంటి కోణంలో మరి కార్యకర్తలు చాలా ఆశించారు, ఆశపడ్డారు. వాళ్ళ ఆశల్ని ఒక్కసారిగా నీరుగా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకటి ఏంటంటే ఈ మిర్చి రైతుల కోసం బయటకు వచ్చారు కదా, వాస్తవంగా అయితే ఆ అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాట. మిర్చి రైతుల కోసం బయటకు వచ్చినప్పుడు అది కొంత ఇష్యూ అయింది. ఆ తర్వాత చాలా మంది ఏం మాట్లాడారంటే ఈ ఇష్యూని అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా అని చెప్పడంతో ఆ చెప్పటం, వెంటనే నేను అసెంబ్లీకి వస్తున్నానని చెప్పటం, వీటన్నిటి వల్ల ఏమైపోయిందంటే కార్యకర్తలకి ఏం నమ్మకం వచ్చిందంటే రోడ్డు మీద కాదు పోయి అసెంబ్లీని తేల్చుకుందాము, ఆ తేల్చుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్దాం, ఒకసారిగా ఎలివేషన్ వచ్చేస్తుంది పార్టీకి అనేటువంటి విధంగా వైసీపీకి సంబంధించి 5 సంవత్సరాలు ఎవరెవరైతే pawan kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఫ్యామిలీస్ని మొత్తం బండబూతులు తిట్టారే, నీచంగా మాట్లాడతారే, వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది గుడ్డు గుసు అని చెప్పేసి విపరీతంగా మాట్లాడారు. సడన్ కట్ చేస్తే ఆయన అసెంబ్లీకి వెళ్ళటం, బయటికి రావటం అన్ని జరిగిపోయి ఇక నేను అసెంబ్లీకి రాను, నా ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాననేటువంటి కోణంలో ప్రస్తావించడంతో ఒక్కసారిగా కార్యకర్తలు నీరు గారిపారు. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని ఏంటి అంటే అసెంబ్లీకి రారు, మళ్ళీ వస్తారో లేదో తెలియదు, ఒకవేళ మళ్ళీ వస్తారంటే చెప్పలేం. కానీ ఇప్పుడు వరకు అయితే అంటే అసెంబ్లీకి వచ్చేంత వరకు ఆయన చేసే పని ఏంటంటే ఏదైనా సమస్య వస్తే ప్రజలకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు, లేకపోతే మీడియా ముందుకు వస్తాడు. నాకు తెలిసినంత వరకు 70% మీడియాలో, 30% జనాల్లో ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకా ఎలక్షన్స్ 2 సంవత్సరాలు ఉన్నాయనగా అప్పుడు జనాలకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు అనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావిస్తున్నారు. నాకు అది అనిపిస్తుంది. టోటల్గా ఏంటంటే ఇక నిరాహార దీక్షలు, ఒక రోజు 2 రోజులు కూర్చునేటువంటి నిరాహార దీక్షలు, ఎక్కువగా క్రౌడ్ ఉండేటువంటి విధానం చూసుకోకుండా నిరాహార దీక్షలుగా కూర్చొని ఉండేటువంటి విధానం కానీ ఎక్కువగా వెళ్తాడు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ కార్యకర్తలు నియమాంసలోకి, ఆత్మన్యూనతాభావంలోకి వెళ్ళిపోయారని చెప్పడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదని చాలా మంది సోషల్ మీడియా వేదికగా ప్రస్తావించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే కార్యకర్తలు ఒక్కసారిగా ఊపొచ్చి ఒక్కసారిగా మళ్ళీ అధపాతాలకు పడిపోయినటువంటి పరిస్థితి. ఏదైనా కొద్ది గొప్ప తగ్గుతుంది ఎవరికైనా, అధపాతాలకు పడిపోయారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరేమైతే చూద్దాం.